సో బట్ ఆమె మంచిగా చేతులు గీతులు శుభ్రంగా కడుక్కోదు. సో డైలీ ఆమె తినిపిస్తూ ఉంటుంది మంచిగా. వాళ్ళ పిల్లలు daily mutton, daily chicken, daily మంచి పౌష్టికాహారం తినిపిస్తూ ఉంటారు. బట్ వాళ్ళ పిల్లల వెయిట్ మాత్రం రోజు రోజుకి తగ్గుతూ ఉంటుంది. వాటి స్ట్రక్చర్స్ ఏంటి, కెమికల్ స్ట్రక్చర్ ఎట్లా ఉంటుంది, సో ఆ కాంపౌండ్స్ ఎట్లా ఫామ్ అయితే, దాన్ని మాలిక్యులర్ ఫార్ములా ఏంటి, అవన్నీ కూడా మనము నేర్చుకుంటూ ఉండాలి. సో అట్లా అవన్నీ నేర్చుకుంటూ ఉంటే మన తర్వాత ఫ్యూచర్లో మీరు ఫార్మసీ సైడ్ అయినా వెళ్ళినా, లేకపోతే మెడిసిన్ సైడ్ వెళ్ళినా, ఎంబీబీఎస్ డాక్టర్ అయినా కానీ అవన్నీ కూడా మీకు ఇప్పుడే ఇంట్రెస్ట్ వస్తే వాటన్నిటి మీద కూడా మీరు తర్వాత మంచిగా ఇంట్రెస్ట్తోనే ఆ గ్రూప్స్ అన్ని కూడా తీసుకోవడానికి అవుతుంది. సో అవన్నీ కూడా మీరు ఒకసారి మీ టీచర్స్ కూడా, సో ఎవరున్నారు ఇక్కడ, మీరు నేర్పియండి అందరికీ కూడా. ఏంటి ఇప్పుడు ఆల్బెండజోల్ టాబ్లెట్ కూడా అందరికి కూడా మొత్తం అంతా ఇచ్చినాక కూడా దాన్ని ఎస్పెషల్ 10th class వాళ్ళకి ఆల్రెడీ వచ్చి ఉంటుంది. దాన్ని కెమికల్ స్ట్రక్చర్ ఏంటి, మాలిక్యులర్ ఫార్ములా ఏంటి, సో అది ఎట్లా ఫామ్ అవుతుంది, సో అది ఏం చేస్తుంది, సో వాటి సో అనుకున్నప్పుడు అంటే మనకు కనిపించవు అవన్నీ, చాలా చాలా మైక్రో ఆర్గానిజమ్స్ లాగా ఉంటాయి అవి. నెక్స్ట్ చికెన్ అన్ని కూడా తినిపిస్తా ఉన్నారు. అంత తినిపిస్తున్నా కానీ వీళ్ళు ఎందుకు ఇంత వీక్ అవుతా ఉన్నారు అనేసి అనుకుంటా ఉంటారు. బట్ ఆమె ఏమనుకుంటుంది అనేసి అంటే, నార్మల్గా మనకి భోజనం ఎవరు పెడతారు ఇంట్లో? ఆ? ఎవరు పెడతారు? జోరుగా అమ్మ పెడతారు. సో మదర్ మనకి భోజనం పెడతారు. సో ఇప్పుడు వీక్లీ వన్స్ తెస్తుందా?
No sir, weekly three times వస్తాయి సార్. త్రీ టైమ్స్ వస్తాయి.
ఇట్లా గరం గడ్డలు
రైస్ పక్కన
చేసుకుంటున్నారు.